ప్రజలు మెచ్చిన రీతిలో పరిపాలన కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పరిపాలన సాగిందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టి వంద రోజులు కావస్తున్న సందర్భంగా మంగళవారం గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్య కార్యకర్తలు, నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన నాటికి ఖజానా మొత్తం ఖాళీగా ఉందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన చాతుర్యంతో పాలనను గాడిలో పెట్టి మళ్లీ ఖజానాను చేకూర్చి వంద రోజుల పాలనను ప్రజలు మెచ్చే విధంగా సాగించారని తెలిపారు. రామగుండం నియోజకవర్గంలో కూడా తన గెలుపు కోసం కష్టపడిన వారు నిరాశ చెందకుండా వారు మెచ్చే విధంగా తనకు ఉన్న పరిచయాలతోటి మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో అందరూ అధికారులను కలుస్తూ రామగుండం ప్రాంతానికి విధులను సమకూర్చారని తెలిపారు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా ప్రజలంతా గర్వపడే విధంగా రామగుండంలో అభివృద్ధి జరగబోతోందని తెలిపారు.
ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల పాలు చేసి నష్టాల్లో ముంచి నయా రూపాయి లేకుండా చేసిన ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ మరి ఈ రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడికి కూడా రానటువంటి ఒక అవకాశం మరి రామగుండంపై ప్రత్యేకమైనటువంటి ఒక మమకారంతో మనకు కావలసినంత నిధులు ఇచ్చినటువంటి ఒక గొప్ప చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వానికి మనం రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం కలవడానికి కారణం అసెంబ్లీ ఎన్నికల తర్వాత చాలామంది కష్టపడ్డ వారు ఎవరైతే ఉన్నారో రోజు నాతో కలుస్తూ మరి తిరగడం వాళ్ళు, డివిజన్లో ఉన్నటువంటి అధ్యక్షులు, బూత్ స్థాయిలో ఉన్నటువంటి బూత్ స్థాయి మన మెంబర్స్ ఎవరైతే వేసుకున్నామో ఆ రోజు ఒక్కొక్క డివిజన్లో ఉన్న పది పది బూత్ సభ్యులు, ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, మహిళా కాంగ్రెస్, యువజన Congress, minority Congress, S C cell, B C cell, N S U I అందరూ కూడా ఒక్కరని కాదు, ఒక పటిష్టమైనటువంటి ఒక బలమైనటువంటి నమ్మకంతో ఈసారి ఖచ్చితంగా మనం గెలవాలి. మన అందరి గతంలో ఎన్నో లేని విధంగా ముప్పై సంవత్సరాలు నష్టపోతా ఉన్నాం, ఈసారి ఖచ్చితంగా సాధించాలని చెప్పి మరి పట్టుదలతో పనిచేసారు. దీనికి సోషల్ మీడియా సోషల్ మీడియా నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులతో పాటు బ్యాక్ డోర్గా వర్క్ చేస్తున్నటువంటి నాకు సంబంధించిన టీం సభ్యులందరూ కూడా సమష్టి కృషితోటే ఈరోజు మనం సాధించగలిగినాం. మరి ఈరోజు వాడల్లో వెళ్తే మనం గర్వంగా గత ప్రభుత్వం కొబ్బరికాయలకి, మాటలకి, మాత్రమే పరిమితమైంది. ఈరోజు మనం గర్వంగా మేము తెచ్చాం, చేస్తాం, చేస్తున్నాం అని చెప్పుకునే విధంగా ముందుకు పోయేటువంటి అవకాశం మన అందరికి ఉంది. తలెత్తుకొని ప్రతి ఒక్క ఓటర్కి మనం ఏ రకంగా అయితే గట్టిగా మాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడిగినామో, ఇప్పుడు వాళ్ళకి కూడా జవాబు ఇచ్చే మాదిరిగా మీరు మాకు అవకాశం ఇచ్చినారు, మార్పు మొదలైంది, మేము రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు ప్రతి ఒక్క అంశాన్ని తప్పకుండా తెస్తాం అని మాట ఇచ్చే విధంగా పోయేటువంటి ఒక గొప్ప ప్రణాళికను తీసుకొని వచ్చామని చెప్పడానికి మరి మీరందరూ కూడా మరొక్కసారి సంసిద్ధులు కావాల్సిన అవకాశం వచ్చిందని చెప్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.